జయంతి సందర్భంగా ఈ రోజును రాష్ట్ర మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా మహిళా టీచర్లందరికీ కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు కూడా శుభాకాంక్షలు. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మున్సిపల్ చైర్పర్సన్ రజిత గారు, అట్లాగే కౌన్సిలర్ సుకన్యక గారు, రాఘవరెడ్డి గారు.
సో ఇలా మనకి చాలా మంది శాస్త్రవేత్తల గురించి కూడా మనం లెసన్స్లో చదువుకుంటూ ఉన్నాము. మన ఒక ఝాన్సీ లక్ష్మీబాయి గురించి కూడా మనం చదువుకున్నాం. సో ఇలాంటి వీర నారీమణులు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారంటే మొట్టమొదటి కారణం ఏంటి అంటే, ఒక టీచర్గా ఈరోజు మేము ముందు నిలబడ్డాము అంటే కారణం సావిత్రిబాయి పూలే గారు. ఆమె చేసినటువంటి కృషి వల్ల, ఆ త్యాగం వల్ల సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళింది. దాని ద్వారానే లేడీస్ కూడా చదువుకుంటూ అన్ని రంగాల్లో ముందుకు వచ్చారు. ఈరోజు అన్ని రంగాల్లో కూడా వాళ్ళు వాళ్ళ యొక్క సేవలను అందిస్తున్నారు. నా గురించి చెప్పాలంటే నేను మ్యారేజ్ అయినప్పటికీ ఓన్లీ ఇంటర్ కంప్లీటెడ్. నేను ఆఫ్టర్ మ్యారేజ్ నేను నా స్టడీ మొత్తం కంప్లీట్ చేశాను, జస్ట్ ఇంటర్ తోటే. తర్వాత డిగ్రీ, తర్వాత డిఎస్సి, ఇవన్నీ ట్రైనింగ్స్, ఇవన్నీ ఆఫ్టర్ మ్యారేజ్.
Clap, big clap. సాధిస్తాం, సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను సాధిస్తాం. సావిత్రిబాయి పూలే ఆశయాలను సాధిస్తాం, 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 సాధిస్తాం. సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను. Okay, thank you.